ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. సమయము చాలా చాలా ఇంపార్టెంట్. బంగారంలోని ప్రతి కణానికి విలువ ఉన్నట్లే జీవితానికి ప్రతి క్షణానికి విలువ ఉంది. కానీ సమయానికి చాలా మంది విలువ ఇవ్వరు. ఫ్రీగా వచ్చింది కదా అంటారు. కానీ ప్రపంచంలో కొనలేనిది ఏదైనా ఉంది అంటే మన సమయము మాత్రమే. గడిచిన సమయమును కోటి రూపాయలు పెట్టినా కొనలేము. కానీ ఉన్న సమయమును వాడుకోవటం రాదు అందరికీ. సమయము చాలా చాలా ఇంపార్టెంట్. సమయము ఉన్నప్పుడే దేవుణ్ణి స్తుతించాలి. సమయం ఉన్నప్పుడే సువార్త ప్రకటించాలి. సమయం ఉన్నప్పుడే మోకాలేసి ప్రార్థించాలి. సమయం ఉన్నప్పుడే ఆత్మలను రక్షించాలి. హల్లెలూయా.